పండు, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం తెలుసా?
కుంకుమపూడి.
దేనికి?
దీనకార్యానికి వెళ్తున్నామండి.
దీనకారానికి వెళ్తున్నామండి. ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను పండుగడు కలిసి అయితే కుంకుమపూడి అన్నమాట, మా చిన్నాన్న వాళ్ళు ఉన్నటువంటి ఊరికైతే వెళ్తున్నామండి. ఎందుకు వెళ్తున్నామంటే అక్కడికి దినకార్యం అన్నమాట. మా పిన్ని అయితే చనిపోయిన తర్వాత ఇప్పుడైతే దినకార్యం చేస్తున్నారండి. ఇప్పుడు అక్కడికి వెళ్తే పండుగాడు నేనైతే అక్కడికి వెళ్తున్నామండి. ఇదిగండి, ఇక్కడైతే ఒక రైస్ తీసుకున్నాం, కొన్ని రైస్ తీసుకున్నాం, ఒక డ్రింక్ బాటిల్ తీసుకున్నాం. ఆ బండి అక్కడ పెట్టామన్నమాట. ఇప్పుడే ప్రస్తుతానికైతే అదిగోండి వెనకన మా ఊరు. ఇప్పుడైతే పండుగాడు నేనైతే బయలుదేరుతున్నామండి. మా ప్రయాణం మంచిగా జరగాలని మీరు కూడా కోరుకోండి, సరేనా? ఇప్పుడైతే పండుగాడు నేను పండు కాదురా, వెళ్దామదా?
వెళ్దాం.
పండుగాడు నేనైతే వెళ్తున్నామండి. చూడండి, ఆ మధ్యలో గుడి ఉంటుందండి, గంగాలమ్మ గుడి అనేసి.
వెళ్దాం.
ఆ గుడి కూడా మీకైతే చూపిస్తానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత గుడి మీకు చూపిస్తూ కొన్ని విషయాలు అయితే అక్కడ వెళ్ళిన తర్వాత అయితే మీకైతే చెప్తానండి గుడి గురించి. గుడి అయితే చాలా బాగుంటుందండి. కొండ కోణంలో వెలిసినటువంటి గంగాలమ్మ అయితే ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను అక్కడికి వెళ్ళిన తర్వాత, ఓకేనా?
ప్రజెంట్ అయితే గంగాలమ్మ తల్లి దేవాలయం దగ్గరికి వస్తామండి. ఇదేనండి గంగాలమ్మ తల్లి దేవాలయం. ఇక్కడ ఇంతకుముందు అయితే గంగాలమ్మ తల్లి ఏపీఎఫ్డిసి వాళ్ళు అయితే చక్కగా అయితే దీనికి జాతరలా మరి చేసేవాళ్ళండి. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, రోడ్డు చూపిస్తున్నారు కదండి. ఇదంతా పెద్ద రాళ్ళతో కప్పబడి మరి పైకి వెళ్ళడానికి కూడా అవకాశం లేనటువంటిగా ఉండేదండి. ఇక్కడ పైకి వెళ్ళాలంటే ఈ రాళ్ళు ఉండడం వల్ల కొంతవరకు అయితే అవ్వలేదు. తర్వాత ఏదంటే రోడ్ వచ్చిన తర్వాత దీన్ని అయితే బాంబ్ బ్లాస్టింగ్ చేసి అయితే రాళ్ళని తొలగించి ఈ విధంగా అయితే సీసీ ర్యాంపులా వేశారు. చూడండి, మీకు కనిపిస్తుంది కదండి ర్యాంప్ అన్నమాట. ఈ ర్యాంపు చేయడం వలన అయితే పైకి వెళ్ళడం అంటూ జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరు చిన్న రోడ్లా ఉండింది. జీప్ వెళ్ళడానికి మాత్రమే కొంచెం వెళ్ళేది, కొద్దిగా కష్టపడి జీప్ మాత్రం ఎక్కేది. రాళ్ళు స్కిడ్ అయిపోయి చాలామంది బైకులతో వెళ్ళినా కానీ ఇక్కడ చాలా వరకు అయితే యాక్సిడెంట్ జరిగేదండి. చూడండి, ఇదేనండి గంగాలమ్మ తల్లి దేవాలయం అని చెప్పాను కదండి. ఇక్కడ అండి అని ఇప్పుడు కూడా చాలామంది ఇక్కడ వచ్చి మరి మొక్కుకుంటూ పూజ చేసుకుంటూ అలాగే మేక కోడి అన్నీ బలిస్తూ ఇక్కడైతే మొక్కుకుంటూ ఉంటారు. ఇక అప్పట్లో ఏపీఎఫ్డిసి వాళ్ళైతే ఈ గంగాలమ్మ తల్లి దేవాలయం గురించి పెద్ద జాతరగా చేసేవాళ్ళు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అంటే అప్పట్లో ఫారెస్ట్ వాళ్ళు అయితే ఇక్కడ కాఫీ తోటలు సేకరించి పళ్ళు తీసుకెళ్ళి మరి పల్పింగ్ చేసుకొని ఇతర ప్రాంతాలకి తీసుకెళ్ళేవారు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అదేం లేదు. రైతులకి తోటలన్నీ పంచడం వల్ల అయితే లేదండి. అప్పట్లో జరిగిన సిచ్యువేషన్ అలాంటి దానివల్ల అయితే ఇప్పుడైతే ఫారెస్ట్ వాళ్ళకి తోటలు అనేవి లేదండి. చూడండి, ఇక్కడ నుండి చూస్తే అయితే మా ఊరైతే చాలా చక్కగా అయితే ఈ లొకేషన్ నుండి చూస్తే చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. చూడండి, అలా కనిపిస్తుంది కదండి చిన్నగా, అదేనండి మా ఊరు. ఇక్కడ నుండి చూస్తే కొండలు, చుట్టూ కొండలే, మధ్యన ఊరు ఉంటుందండి.
ఇప్పుడైతే దినకార్యంకి వెళ్తున్నాము. మధ్యలో గుడి దగ్గర ఆపాము. చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా పూలు ఉంటాయి, బంతిపూలు. గుడి ముందునైతే చాలా అద్భుతంగా ఉన్నాయండి బంతిపూలు. ఈ పూలు ఏరైతే గంగాలమ్మ తల్లికి అయితే ఇస్తారండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అక్కడ దినకార్యం జరుగుతున్నటువంటి ఇంటికి వస్తే ఇదేనండి ఇంటి. ఇక్కడైతే పెద్దలందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు చూడండి ఎంత చక్కగా కష్ట సుఖాలు ఇవన్నీ చక్కగా అయితే పెద్దలు కూర్చుని మాట్లాడుతారు. అలాగే అందరు కలిసి చక్కగా అయితే ఈ విధంగా భోజన కార్యక్రమాన్ని చేయడం అంటూ చేస్తున్నారు చూడండి. మా గిరిజన ప్రాంతాలలో దినకార్యం చేసినా కానీ చిన్న చిన్న కార్యక్రమాలు చేసినా కానీ ఈ విధంగా అయితే చక్కగా అయితే మరి భోజనాలు ఏర్పాటు చేసుకుని పెద్దలు మరి ఈ విధంగా చక్కగా కష్ట సుఖాలు మాట్లాడుకుని సాయంత్రం వరకు ఆ ఇంటి దాకా ఉంటారు చూడండి ఈ విధంగా. ఫ్రెండ్స్, నేను కూడా అయితే వాళ్ళతో పాటు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారని చక్కగా అయితే వాళ్ళతో నేను మాట్లాడమంటూ జరిగింది. ఆ కుంకుమపూడి విలేజ్ ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇల్లులు అయితే ఇప్పుడిప్పుడే రాను రాను అయితే కొంతవరకు అయితే డెవలప్ అనేది అవుతుందండి. అక్కడక్కడ స్లాబ్ ఇల్లులు, అక్కడక్కడ రేకులు, అక్కడ అప్పట్లో అయితే ఈ పెంకుటిల్లు కూడా ఉండేవి కాదు. పూరి గుడిసెలు కట్టుకొని అయితే నివాసం చేసేవారు. పోడు వ్యవసాయం కొట్టిక బతికే వాళ్ళండి. మా జీవన విధానం చాలా కష్టంగా ఉండేది చూడండి. ఇప్పుడైతే రాను రాను అయితే కొంతవరకు అయితే ఇల్లులు అనేవి కొంతవరకు అయితే డెవలప్ అనేది చేయడం అనేది జరిగింది. అలాగే టవర్లు రావడం, రోడ్ రావడం, ఇవన్నీ అన్ని సదుపాయాలు అనేది ఈ కుంకంపూడి గ్రామంలో అయితే జరుగుతున్నాయండి చూడండి. ఇప్పుడిప్పుడే మరి కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే ఇల్లులో జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, నా వీడియో పట్ల మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియపరచండి. ఇంకా ఈ వీడియోలో ఏ విధంగా చేయాలన్న దానికి మీ సలహాలు మాకు కావాలి. ఇవైతే పశువుల పాకలండి. పశువుల పాకలు ఈ విధంగా ఉంటాయి చూడండి, మీరు చూస్తున్నారు కదండి ఈ విధంగా. అలాగే మేకలు ఉండడానికి, పశువులు ఉండడానికి ఆ విధంగా చేస్తారు చూడండి. అలాగే ఇక్కడ పలపర కనబడుతుంది కదండి, ఆ పలపరలు పిక్కలు, కాఫీ పిక్కలు ఆరబెట్టుకోవడానికి అయితే ఈ విధంగా మరి కాఫీ బోర్డు వాళ్ళు ఇచ్చినటువంటి పలపరలు మీరు చూసారు కదండి, ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోద్దు. Thank you, bye.